Hi guys, welcome back to my YouTube channel. అయితే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు అండ్ చాలా మంది వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, లైక్ చేస్తలేరు. So please do support. And మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసినారు కదా, సో ఇది వచ్చేసి శ్రీరామ నవమి ఉంది కాబట్టి నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. లైక్ ఎందుకంటే లైక్ కొన్ని పూజ సామాన్లు ఉంటాయి కదా, దానికోసము ఏమేమి తీసుకుంటున్నానో చూపిస్తామని చెప్పి ఈ వీడియో షూట్ చేస్తున్నాను. అండ్ రేపు కూడా కళ్యాణం ఎట్లయితుందో అవన్నీ నేను లైక్ ఈ వీడియోలో అన్నా లేదంటే ఈ వీడియో లాంగ్ అయితే నెక్స్ట్ వీడియోలో అన్నా పెడతాను. ఇప్పుడైతే వెళ్ళి నేను ఫస్ట్ పోయి షాపింగ్కి వెళ్ళిపోతాను దేవునికి సామాన్లు తీసుకోనికి. అండ్ కొన్ని అయితే సామాన్లు తీసుకున్నాను, ఏమేమి సామాన్లు తీసుకున్నానో చూపిస్తాను రండి. సో దేవుడికి వడి బియ్యం పోయాలి అని చెప్పి రైస్ తీసుకుండే అండ్ పూలార్లు అండ్ తలకి పువ్వులు, కుడుకలు అవన్నీ తెచ్చేసినాము. ఇప్పుడు ఓన్లీ మెయిన్ థింగ్ ఏంటంటే దేవుడికి ఇప్పుడు శారీ, ఇంకా శాల్వా అవి
సార్ సార్ సార్, ఏంటి సార్?
శాల్వా అవి తీసుకురానికి వెళ్తాము. ఇప్పుడు తీసుకురాగానే అండ్ ఇంకొకటి బాసింగాలు దేవుడికి. ఆల్రెడీ టైం వచ్చేసి మీకు చూపిస్తాను ఆగండి, వచ్చేసి 9 అవుతుంది. సో అది అనమాట. నేను మా తమ్ముని కోసం వెయిట్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి వస్తున్నా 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 అనుకుంటా రాలేడు. ఇప్పుడు వచ్చిండు, ఫ్రెష్ అప్ అవుతుండు. ఫ్రెష్ అప్ కాగానే ఫస్ట్ వెళ్ళిపోతాము. ఇక్కడ ఏ శారీ దొరికినా ఏదైనా దేవుడి కోసం తీసుకోవాల్సిందే. ఇప్పుడు వీడియో మళ్ళీ అక్కడికి వెళ్ళినాక కంటిన్యూ చేస్తా. Stay tune guys.
So guys, shopping అయితే వచ్చేసాము లోపలికి. వీడియో స్టార్ట్ చేసాము ఇక్కడ నుంచి. అండ్ ఇక్కడ శారీస్ తీసుకున్నాము దేవునికి అని చెప్పి వచ్చినాను. సో శారీస్ ఎట్లనే చూద్దాం. ఎంత కాస్ట్ ఇది? 18 ఉన్నాయి, 18 చేంజ్. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయి ఇక్కడ. మంచిగా అనిపిస్తున్నా నేను. సో ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయి. ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా చూద్దాము. సో దేవునికి ఒక 2 శారీస్ తీసుకున్నామని చెప్పి వచ్చాము ఇక్కడికి. సౌత్ ఇండియా ఇది, సౌత్ ఇండియా షాపింగ్ మాల్. అది ఆ ఎల్లో ఉంది, అదెంత? లుంగియా? అట్లా ఇట్లా ఉన్నాయా? వైట్ లుంగి కాకుండా ఇట్లా వేసుకుంటారు కదా దేవుడికి వేస్తారు.
సో ఇక్కడ దాన్ని అయితే తీసేసుకున్నాము. బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి బిల్లింగ్ చేసుకోనికి వెళ్తున్నాము. అండ్ చూస్తున్నారు కదా అన్నీ క్లోజ్ అయిపోతున్నాయి. ఆ టైంకి వెళ్ళామన్నమాట.
సో గైస్, షాపింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడే ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చే ముందు అమ్మమ్మ ఇంటికి వెళ్ళినా. సో అక్కడ బాసింగాలని చెప్పిన కదా, బాసింగాలు తీసుకున్నాను. అమ్మమ్మ చేపించి తీసి అక్కడ పెట్టుకుంటే నేను వెళ్ళి తెచ్చుకున్నాను. అండ్ అక్కడికి వెళ్ళినప్పుడు మా చెల్లె ఉంది, చెల్లె తోటి మెహందీ చేపించుకున్నాను. సో ఇది అనమాట. దాని తర్వాత మేము చూపిస్తాం అనుకున్న శారీస్, కానీ మెహందీ పెట్టుకున్నాను. సో చూస్తాను, మార్నింగ్ చూపిస్తాను, మార్నింగ్ చూపిస్తాను. సో ఈ వీడియో ఇక్కడికి ఆపేస్తున్నాను. సో ఈ వీడియో అనేది మళ్ళీ కంటిన్యూ చేస్తాను.
ఇవే 2 శారీస్ నేను నిన్న తీసుకున్నాను. అండ్ ఇవి కవర్లు ఉన్నాయి, షాల్స్ దేవునికి ఇట్లా మెడలేసేటివి. అండ్ ఇవి వచ్చేసి బాసింగాలు బాసింగాలు అని చెప్పినా కదా, అమ్మమ్మ దగ్గరికి తీసుకొచ్చినాయి ఇవి. అవి రెండు ఉన్నాయి, అవి సిల్వర్తో చేసింది.
సో ఇది నెక్స్ట్ డే, ఈరోజు శ్రీరామనవమి. సో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అండ్ అందరూ టెంపుల్కి వెళ్తారని చెప్పి అనుకుంటాను. అండ్ మంచిగా మొక్కుకోండి. ఇప్పుడు నేను టెంపుల్కి వెళ్తున్నాను. అసలు నేను ఎంత హడావిడి అయిందంటే అసలు అంత హడావిడి అయింది మా తమ్ముని వల్ల మొత్తము. అండ్ ఆయన రాలేడు. వచ్చినాక నేను ఆ నైట్ వెళ్ళి, నేను అప్పటికి షాప్ క్లోజ్ చేస్తుండు, ఏదో సెలెక్ట్ చేసుకొని శారీస్ తీసుకోవాలి అని చెప్పి తీసుకొని మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మళ్ళీ బాసింగాలు తీసుకొని వచ్చి నాకు కొంచెం కొంచెం షూట్ చేసినాను. మీరు కొంచెం స్టార్టింగ్లో చూసి ఉండొచ్చు కూడా. సో ఇప్పుడు నేను రెడీ అయ్యి, ఇప్పుడు టైం వచ్చేసి 12:20 అవుతుంది. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి నేను మార్నింగ్ అభిషేకం అయినప్పటి నుంచి నేను షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ అది కాలేదు. ఎందుకంటే నేను నైట్ లేట్ పడుకున్నాను, ఎందుకంటే నాది నైట్ షిఫ్ట్, అదే అలవాటు అయ్యి అట్లనే అయ్యి ఇప్పుడు లేట్ లేచి రెడీ అయ్యి ఆల్రెడీ మా మమ్మీ వెళ్ళిపోయింది, అన్నీ తీసుకొని వెళ్ళిపోయింది. సో చిన్న చిన్న క్లిప్స్ తీసి నేను పెట్టినాను. నేను ఇప్పుడు వెళ్ళి అక్కడ ఏమేమి అవుతుందో ఒకసారి చిన్న చిన్న షూట్ చేస్తాను. మేబీ నేను వాయిస్ ఇవ్వలేను అనుకుంటా, ఎందుకంటే అక్కడ అంతా చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇక్కడ కూడా డిస్టర్బెన్స్ ఉంది, ఎందుకంటే ఇక్కడ టెంపుల్ ఉంది. టెంపుల్లో మొత్తము లైక్ మంత్రాలు అవన్నీ చదువుతుంది, దేవునికి కళ్యాణం అవుతుంది కాబట్టి. సో ఇప్పుడు వెళ్ళేసి నేను ఆటో బుక్ చేసుకున్నాను. ఆటో బుక్ చేసుకొని వెళ్ళి నేను అక్కడ మళ్ళీ వీడియోస్ తీస్తాను. So stay tuned.
అందరూ కూడా యజ్ఞోపవీతాన్ని చూస్తూ మీరు కూడా నేను చెప్పే మంత్రాన్ని చెప్పండి. బ్రహ్మ విష్ణు, గట్టిగా బ్రహ్మ విష్ణు మహేశానాం నిర్మితం బ్రహ్మసూత్రకం యజ్ఞోపవీత.
ఇదన్నమాట రాముల వారి కళ్యాణము. ఎవరైతే వీడియో చూస్తున్నారో మంచి మొక్కుకోండి. అండ్ ఇక్కడితో పెళ్ళి అనేది, రాముల వారి కళ్యాణం అనేది అయిపోయింది.
ఇక్కడ రాముల వారికి నైవేద్యం ప్రసాదం గిన పెట్టేసి ఆరతి మళ్ళీ ఒకసారి ఇస్తున్నారు. సో ఇక్కడ అందరూ లేచి మంచి మొక్కుకుంటున్నారు. మీరు కూడా మంచి మొక్కుకోండి. ఇంకా ఇక్కడ నుంచి ఇక వడి బియ్యం ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అందరూ ఒక్కరి తర్వాత ఒకళ్ళు వడి బియ్యం పోసేసి వెనకకు వస్తున్నారు. ఇంకా మళ్ళీ మేము కూడా లోపలికి వెళ్ళి ఇక మేము కూడా స్టార్ట్ చేసినాము. అండ్ పంతులకి పూలారు ఇచ్చినాము వేయమని చెప్పి. ఇంకా మా మమ్మీ కూడా ఒక పూలారు ఇచ్చింది. మేము అన్నీ ముందే కలుపుకొని పెట్టేసుకున్నాము ఒక బేసన్లో. శారీ అవన్నీ ఒక దాంట్లో పెట్టుకున్నాము. అండ్ మమ్మీ పూలారి వేసి పక్కకు వచ్చేసింది. ఇంకా ఎవరెవరైతే బియ్యం అయితే పోసినారో వాళ్ళందరూ ఇక బియ్యము సర్దుకొని సైడ్కి తీసుకొని వెళ్ళిపోయినారు. అండ్ పూలారి అంతా వేసేసినాక ఇంకా నెక్స్ట్ శాల్వా అవన్నీ కప్పడానికి తీస్తున్నాము మా మమ్మీ. పంతులకి ఏమని చెప్పింది. కానీ అప్పుడే మా అమ్మమ్మ వచ్చి పెహచానే క్యా బేటా అంటే, గుర్తుపట్టినావా ఆమె మా కూతురు, వాళ్ళ కూతురు అని చెప్పి మా మమ్మీని ఇంకా నన్ను చూపిస్తుంది. సో వాళ్ళు ముచ్చట్లేస్తున్నారని చెప్పి ఇంకా నేనే తీసుకొని షాల్ ఇలా కప్పినాను దేవుడికి. ఇంకా నేను ఫస్ట్ రాముడికి కప్పినాను. ఆయనకి ఇస్తే ఆయన కప్పలేదని చెప్పి, ఆయన ముచ్చట్లో బిజీ ఉన్నాడని చెప్పి నేనే పోయి షాల్ కప్పేసినాను రాముడికి. ఫస్ట్ రాముడికి కప్పిన. దాని తర్వాత నెక్స్ట్ లక్ష్మణ్కి కప్పనికి ఇంకొకటి తీయని చెప్తున్నాను. ఎందుకంటే రాముడికి లక్ష్మణుడికి ఒక కలర్ తీసుకొచ్చినాను, హనుమంతునికి డిఫరెంట్ కలర్ తీసుకొచ్చిన అని చెప్పి వేరే తీయమని చెప్పిన. ఫస్ట్ రామునికి కప్పగానే లక్ష్మణునికి కప్పిన. ఇంకా లక్ష్మణునికి కప్పగానే హనుమంతునికి నువ్వు కప్పొద్దు, నువ్వు ఆడపిల్లవి అని చెప్పి పంతులకి ఇచ్చింది. పంతులు పోయి కప్పేసిండు. ఇంకా నెక్స్ట్ ఇంకా బియ్యం ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. మా మమ్మీ సీతమ్మ తల్లికి చీర పెట్టడానికి శారీ తీసుకొని వచ్చింది. ఇంకొక శారీ కూడా ఉంది, అది నువ్వు తీసుకొచ్చి పెట్టు అని చెప్పి నాకు చెప్తుంది. సో దానికి I mean దారాలు ఉన్నాయి. ఆ దారాలు తీయడానికి చాలా టైం పెట్టింది, చాలా గట్టిగా ఉండే. అక్కడ సిజర్స్ కూడా ఏం లేకుండే. సో చేతితోటి తీసి ఇంకా నేను కూడా వచ్చి వెయ్యి అని చెప్తే నేను మమ్మీ నువ్వు కూడా రా, నాకు భయం అవుతుంది అవి కింద పడిపోతాయేమో అని చెప్పి మా మమ్మీని రమ్మని చెప్తే ఆమె వచ్చి నాతో పాటు ఒక చెయ్యి వేసింది, జాగ్రత్తగా వేసింది. అంటే
ఇక్కడ సీతమ్మ తల్లికి బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చినాము, బ్యాంగిల్స్ పెడుతున్నాము. మా మమ్మీ వెళ్ళి పెడుతుంది అక్కడ బ్యాంగిల్స్ దేవుడికి.
ఇక బియ్యం పోయడం కూడా స్టార్ట్ చేసినారు. ఒక్కొక్కళ్ళు కలిసి స్టార్ట్ చేసినారు. అందరు 5 మెంబర్స్ పోసినారు 5 టైమ్స్. ఇక బియ్యం పోసినాక పంతులు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చిండు. ఇక అట్లనే దేవుని దగ్గరికి కూడా బియ్యం తీసి ఇచ్చిండు. ఇంకా ఇక్కడ పంతులు వచ్చేసి అక్షంతలు వేసి బొట్టు పెట్టిండు అనమాట నాకు మా మమ్మీకి. ఇంకా బియ్యం తీసి ఇచ్చిండు అని చెప్పినా కదా, సో అట్లయింది. ఇంకా నేను మా చెల్లెకి చెప్తున్నా, అంటే మొత్తం అదంతా కవర్ చెయ్యి దేవుంది అని అంటే తీస్తుండు. అట్లనే పంతులు కూడా స్టిల్ ఇస్తున్నాడు అనమాట మాకు. ఇంకా అక్కడే పక్కన సాయిబాబా విగ్రహం కూడా ఉంది కాబట్టి సాయిబాబాకు కూడా ఒక షాల్ తీసుకొచ్చినాము. అండ్ అది మా తమ్ముడు కప్పుతున్నాడు. కప్పినాక నేను కూడా దేవుడు సాయిబాబాకి మొక్కేసి అగరబత్తి ముట్టించేసి ఇంకా కొబ్బరికాయ కొట్టి వచ్చేసినాం అనమాట ఆడ నుంచి.
దేవుడికి మొక్కేసి మంచిగా సాయిబాబా కూడా మొక్కేసి వెళ్ళి తినేసినాము. ఇంకా నేను వీడియో ఇంట్రో ఇచ్చినా కానీ నేను మళ్ళీ ఎండింగ్ వీడియో అయితే మళ్ళీ నేను ఇయ్యలేదు. ఎందుకంటే నేను అక్కడి నుంచి మళ్ళీ నేను వేరే ప్లేస్కి పోయినా, నాకు అసలు టైం దొరకలేదు. మళ్ళీ నేను వచ్చే వరకు నైట్ లేట్ అయింది. సో ఇప్పుడు ఇస్తున్నాను. ఈ వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మళ్ళీ కలుస్తాను గైస్. Until then bye.